ఫ్రెండ్స్, మేమైతే మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇదైతే మా అక్క వాళ్ళ కిచెన్ రూమ్ అన్నమాట. ఎలా ఉందో చూపిస్తారండి. ఇవిగోండి, ఇవన్నీ అయితే ఇంకా ఉప్పు, కారం, పప్పులు ఇవన్నీ ఇలా సర్దుకుందనమాట. పైన అయితే ఇంకా మనం కర్రీస్ అవి వండుతాం కదా, ఇవి అయితే ఏం వండరు, ఇంకా పైన సర్దారనమాట. వండే అయితే ఈ ర్యాక్లో ఉంటాయి. ఇదైతే గ్యాస్ స్టవ్ చూసారా, ఎప్పటికప్పుడు.
అందరి ఇళ్ళల్లో ఉండేది మీరు ఎందుకు చెప్తున్నారు ఉంటురని? ఇంకేమైనా వెరైటీ చెప్పండి.
ఇంకా వెరైటీ అంటే చూడండి, ఈరోజు సండే కాబట్టి చికెన్ వండుకున్నాము. అది కూడా వెరైటీ కాదు, కామనే.
ఓకే.
చూడండి, ఇదైతే స్టాండ్ అనమాట. ఇక్కడైతే ప్లేట్స్, ఇక్కడైతే టిఫిన్ ప్లేట్స్ పెట్టుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడైతే ప్లాస్టిక్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇదే అనమాట మా అక్క వాళ్ళది చిన్నది కిచెన్.
గ్లాస్ బీరువా ఉంది, ఇప్పటిదాకా ఓపెన్ చేయనా?
ఇది కూడా ఇది చెక్క బీరు అనమాట. ఇది
ఓపెన్ చేయి.
ఓకే.
మా అక్క వాళ్ళ అత్త వాళ్ళది.
ఆ కింద చిలక తీ, అటేపు తీ. చిలక ఒకటి ర్యాగ్ తీ ఫస్ట్, తర్వాత
చూసారా, ఇదైతే బీరువా లాగా ఉండే అంటు అంట్లు సర్దుకునేది అనమాట. చూడండి, లోపల చూపిస్తే షాక్ అయిపోతారు.
ఫస్ట్ ఫస్ట్ ఒక రేకు
మా నాకంటే మా మా హనీ బాబే చూడండి చెప్తాడట, ఆయనకి ఏం కావాలో అవి తీసుకుంటున్నాడు.
కింద కట్టేది బాబు.
ఓ భలే ఉంది.
చూసారా, ఇవన్నీ స్టీల్ సామాన్లు అనమాట. ఇవన్నీ అయితే ఇంకా వాడని అయితే అట్లా పెట్టారు.
పాస్ అయితే ఒకసారి పాస్ అయ్యి నేను
చూసారా, ఇవైతే ఇంకా ఇవన్నీ స్టీల్ సామాన్లు అనమాట. ఇది చూసారా బేర్వా, ఇది మా అక్క వాళ్ళ అత్తగారు వాళ్ళది అనమాట. అప్పట్లోది ఎంత స్ట్రాంగ్గా ఉంది చెక్క, ఇప్పట్లో అయితే ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి అయితే రావట్లేదు. దీనిలో పెట్టుకున్నాం అనుకోండి, ఏ దుమ్ము కానీ ఏమి కానీ వెళ్ళదు. చూసే ఎంత నీట్గా ఉన్నాయో సామాన్లు అయితే.
ఆ ర్యాగ్ వరకు తీ, కింద ర్యాగ్ బాగానే వాటి వరకు చల్లే.
చూడండి ఒకసారి, ఇదైతే ఎట్లాగుంది చూడండి. అవైతే బిందెలు అనమాట. పైన దుమ్ములు, క్యారేజీలు అవన్నీ. ఇంకా అమ్మ చూసారా, చిన్న కిచెన్ రూము అందంగా ఉంది కదా. మీకు ఎలా అనిపించిందో మా వీడియో చూసి చెప్పండి.
అదే కొంచెం కిచెన్ శుభ్రం చేసుకోవాలని.
వాళ్ళ కిచెన్ రూమ్ అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.